Hi, welcome back to Aadhya garden. ఇవాళ మన వీడియో వచ్చేసి కంపోస్ట్ ఎరువుని మనం ఎలా తయారు చేసుకుంటున్నామో ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ 20 లీటర్ల బకెట్ని తీసుకున్నాం. 20 లీటర్ల బకెట్కి అడుగున 4 హోల్స్ పెట్టాం. ఆల్రెడీ మేము ఇందులో తయారు చేసాము. ఇప్పుడు మీకు చూపించడం కోసం మళ్ళీ మేము తయారు చేస్తున్నాము. ఇప్పుడు ఇందులో అడుగున కొంచెం మట్టి వేసుకుందాం. దీనికోసం నాకు అందుబాటులో ఎర్రమట్టి ఉంది, ఎర్రమట్టి వాడుతున్నాను. అడుగున కొంచెం మట్టిని వేసుకోండి. తరువాత మన వంటగదిలో మనం కిచెన్ వంట చేస్తాం కదండి, వంట చేసినప్పుడు మిగిలిపోయిన ఆనియన్స్ తొక్కలు, కోడిగుడ్లు, అలాగే కుళ్ళిపోయిన కూరగాయలు ఏమైనా ఉంటే, అంటే పాడైపోతాయి కదా కొన్ని కొన్ని కూరగాయలు, టమాటాలు, బంగాళదుంపలు అలాంటివి కూడా తీసుకున్నాము. కోడిగుడ్డు పెంకులు, ఉల్లిపాయ తొక్కలు, అలాగే పాడైపోయిన కూరగాయలు. ఇందులో వీటిని ఫస్ట్ మనం ముందుగా కూరగాయల వేస్టేజ్, ఆకుకూరల వేస్టేజ్ ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఎగ్స్ని ఇలాగా పౌడర్ లాగా చేసుకుంటే తొందరగా కంపోస్ట్ అనేది మనకి త్వరగా వస్తుంది. ఇప్పుడు ఇది ఇలా వేసుకున్నాం కదా, దీని మీద మళ్ళీ మట్టిని వేసుకుందాం మనం.
ఇలాగే రోజు ముందు కిచెన్ వేస్టేజ్ వేసుకొని దాని మీద మట్టిని వేసుకొని ఇలాగ బకెట్ నిండే వరకు చేసుకోండి. దీన్ని ఎప్పుడూ తడవకుండా చూసుకోండి. రోజు ఇదే విధంగా మన కిచెన్లో వేస్టేజ్, కూరగాయల వేస్టేజ్, ఆకుకూరల వేస్టేజ్ని లేయర్ లేయర్లుగా వేసుకోండి. వేసుకొని దీన్ని తడవకుండా జాగ్రత్తగా మూత పెట్టేసి ఇలాగే ఉంచేసుకోండి. ఇలాగే బకెట్ నిండేంత వరకు చేసుకోవచ్చు. ఇది మొత్తం కుళ్ళి ఎరువుగా మారడానికి 3 మంత్స్ పడుతుంది. ఈ 3 మంత్స్ దీన్ని తడవకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తడిస్తే మళ్ళీ వాసన స్మెల్ వచ్చేసిద్దండి. తడవకుండా జాగ్రత్తగా చూసుకోండి. మరొక వీడియోలో మరొక విషయం గురించి తెలుసుకుందాం. అంతవరకు thanks, నమస్తే, బాయ్.